జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Akhanda interviews. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మనతో పాటు ఇప్పుడు న్యాయవాది అయినటువంటి లగిడి అరుణ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయనతో కలిసి మనం కొన్ని చట్టపరమైనటువంటి విషయాల మీద మాట్లాడుకుందాం. సరే అరుణ్ గారు, ఇక్కడ నాకు ఒక చిన్న సందేహం ఉండదు. ఎవరైనా సరే అమ్మను వదిలేసిపోయారు అంటే అమ్మ విలువ తెలియనట్టే. అట్లాగే మన సనాతన ధర్మాన్ని వాళ్ళు వదిలేసి వెళ్తున్నారంటే నా దృష్టిలో ఏంటంటే వాళ్ళకు సనాతన ధర్మం గురించి తెలియదనే అర్థం. మరి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనం అవగాహన ఎలా కల్పించాలా? సనాతన ధర్మం ఇదిగో ఇంత గొప్పది, మనం ఎలా చేయాలి, ప్రపంచంలో ఉన్నటువంటి అందరికంటే అన్ని ధర్మాల కంటే మనం ఉత్తమమైందని చెప్పేసి వాళ్ళకి ఎట్లా మనం అవగాహన పెంచాలా, ఎట్లా ఏం చేయగలం మనం?
మీరు మంచి ప్రశ్న అడిగారు శ్రీధర్ గారు. మీ గ్రామంలో అణగారిన వర్గాలు ఉన్నారా?
ఉన్నారండి.
మీరు అయోధ్యకి వెళ్ళారా?
వెళ్ళాను వెళ్ళాను.
కాశీకి వెళ్ళారా? మీ గ్రామంలో అణగారిన వర్గాల్లో ఎంతమంది, అంటే వందలో ఎంత శాతం మంది అయోధ్యకి వెళ్ళి ఉంటారు?
నాకు తెలిసి వెళ్ళకపోయి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే స్తోమత కూడా ఒక కారణం.
కారణం వాళ్ళ దగ్గర అంత స్తోమత ఉండదు అక్కడికి వెళ్ళి, అయోధ్యకి వెళ్ళి, కాశీకి వెళ్ళి.
అవును
ఈవెన్ కొంతమంది దగ్గరలో ఉన్న తిరుమలకు కూడా వెళ్ళలేరు. అంటే ఆ పక్కన ఉండే ఆ జిల్లాల వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు శ్రీకాకుళం, విశాఖపట్నం ఒక ఏరియాకి వెళ్ళి ట్రైబల్ ఏరియాలు ఉంటాయి, వాళ్ళు ఏదో దేవుణ్ణి పూజిస్తారు, అన్నీ పూజిస్తారు, కానీ వాళ్ళకి అయోధ్యకి ఎలా వెళ్ళాలో టికెట్ చేసుకుని కూడా తెలియదు.
అవును, తెలియదు.
కానీ మన ప్రభుత్వాలు చూడండి, హజ్ యాత్రలకు సబ్సిడీలు ఇస్తాయి, జెరూసలేం యాత్రలకు సబ్సిడీలు ఇస్తాయి. కానీ కొన్ని వందల కోట్ల ఆదాయం ఉన్న టెంపుల్స్లో చూడండి, వారు ఇలాంటి సబ్సిడీలు మనం ఎవరికో అడగటం లేదు. అణగారిన వర్గాలకి, పేదలకు, ఒక ఒక పేదవాడు తిరుమల తిరుపతి దేవస్థానంలో విఐపి దర్శనం ఎప్పుడైనా చేసుకోగలుగుతాడా?
ఎట్టి అతనికి సామాన్య దర్శనం దొరకడమే గొప్ప.
అలాంటి వ్యక్తులకు దేవుడి దర్శనం దొరికితే వాళ్ళు ఎప్పుడైనా తిరిగి ఇంకో మతంలోకి వెళ వెళ్తారా?
ఎట్టి పరిస్థితుల్లో పోరు.
మనము రిజర్వేషన్లు అడుగుతామే అన్నిట్లో కావాలని, ఎందుకని ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో ప్రతిరోజు ఇంతమందికి, ఇంతమంది అణగారిన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి మనం దర్శనం కల్పించాలి. వారి బస్సు టికెట్ కానీ, ట్రైన్ టికెట్ కానీ, వీలైతే ఫ్లైట్ టికెట్ కానీ మనమే సబ్సిడీలో ఇచ్చి వాళ్ళని దేవుడి దర్శనం మనం ఎందుకు కల్పించలేకున్నాము అని ఎందుకు అడగటం లేదు?
చాలా గొప్ప సమాధానం అరుణ్ గారు, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అవును, వాస్తవం అరుణ్ గారు చెప్పినట్లు ఎంతసేపటికి మా హక్కులు మా రిజర్వేషన్ అని కోట్లాడతారే కానీ, సరే మీరు తిరుమలకి వెళ్ళాలా, లేకపోతే కాశీకి వెళ్ళాలా, అయోధ్యకి వెళ్ళాలా, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళాలా, మేము అక్కడికి వెళ్ళడానికి మాకు వసతి కల్పించండి, మాకు అక్కడ ప్రత్యేకమైనటువంటి మాకు దర్శనాలు కల్పించండి, ఆ విషయాల్లో మాకు హక్కులు ఇవ్వండి, మాకు దాంట్లో కూడా మాకు రిజర్వేషన్లు కల్పించమని చెప్పేసి ఎందుకు దేశంలో ఏ ఒక్కరు కూడా అడగరు? ఆ విషయంలో మీకు నోళ్ళు ఎక్కడికి పోయాయి అడగడానికి?
సరైన సమాధానమే కదా ఇది.
ఇలా అణగారిన వర్గాలకి దేవుడు దర్శనం కల్పిస్తే వాళ్ళలో భక్తి భావన పెరుగుతుంది. అలాగే ఇలాంటి పుణ్యక్షేత్రాలు తిరగటం వలన పిల్లలను కూడా మన చరిత్ర కూడా వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు వారిని ఎవరైనా ప్రశ్నించినా కూడా మీ దేవుడు ఇది అది ఏదన్నా దూషణ చేసినా కూడా వాళ్ళే ఎదిరిస్తారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మతం కూడా మారరు. అప్పుడు ఈ ఇలాంటి అక్రమ మత మార్పిడులు కూడా తగ్గుతాయి.
అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం కూడా ఒకటి ఉన్నది. అదేంటయ్యా అంటే, సరే ఉచిత పథకాలు ఉచిత హామీలు అని చెప్పి చాలా చేస్తారు. ఇప్పుడు ఎండోమెంట్ ద్వారా మన హుండీ ఆదాయం కోట్ల కోట్లు వస్తుంది. ఇప్పుడు తిరుమలలో హుండీ ఆదాయం అంతా, ఇలాంటి ప్రముఖ ఆలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. అంటే మన హుండీ ఆదాయం ప్రతిరోజు కూడా కోట్లల్లో వస్తూ ఉంటుంది. అయ్యా ఎవడెవడో వస్తున్నాడు, ఎవడెవడో మత ప్రచారం చేస్తున్నాడు, కనీసం మా వాళ్లకు సనాతన ధర్మం యొక్క విలువ కూడా తెలియకుండా వాళ్ళు ఈజీగా అంగట్లోకి పోయి ఏదో సరుకులు కొన్నట్టుగా ఏదో మతాన్ని వాళ్ళు మార్చేసుకుంటున్నారు సింపుల్గా. అంటే సనాతన ధర్మం యొక్క విలువ వీళ్ళకి తెలియడం లేదు. కనీసం ధర్మ ప్రచారం అంటున్నారు, మీరు ధర్మ ప్రచారం ఏం చేస్తున్నారు? మీరు ధర్మ ప్రచారం చేయకపోతే ఇప్పుడు హజ్కి పోవడానికి వాళ్ళకు లక్షలు లక్షలు ఇస్తారు, జెరూసలేం పోవడానికి వాళ్ళకు లక్షలు లక్షలు ఇస్తారు. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది, కొంతమంది మాట్లాడచ్చు, అరే సర్వదర్శనం ఉంది కదా, ఇది ఉచితమే కదా, ఆ ప్రతి గుడిలో కూడా ఉచిత దర్శనాలు ఉన్నాయి కదా అని చెప్పి మాట్లాడచ్చు. ఇప్పుడు సపోజ్ వచ్చేసి తిరుమల వచ్చేసి ఎక్కడో ఒక మూల ఉంది. ఇప్పుడు శ్రీకాకుళం నుంచో విజయనగరం నుంచో వాళ్ళు ఎవరో ఉంటారు, అక్కడ ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళ పాపం ఏమీ తెలియదు వాళ్ళకు, వాళ్ళు తిరుమలకి ఎలా వస్తారు? కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ధర్మ ప్రచారం చేస్తున్నారు కదా మీరు, ఇది కూడా ధర్మ ప్రచారంలో భాగమే అనుకోవాలా. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళను ఇప్పుడు ఈ వాలంటీర్స్గా ఎవరైనా ఏర్పాటు చేసి ఆ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళను దగ్గరుండి పలానా రోజు పలానా తిథి మిమ్మల్ని ఈ విధంగా మేము తిరుమలకి తీసుకెళ్తున్నాం, లేకపోతే శ్రీశైలం తీసుకెళ్తున్నాం, లేకపోతే విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర తీసుకెళ్తున్నాం అని చెప్పేసి మీరు పలానా తేదీలు అని చెప్పి ఫిక్స్ చేసి వాళ్ళను దగ్గరుండి మరి పెళ్లి బస్సులు పెట్టేట్టు బస్సులు పెట్టి వాళ్ళను సాదరంగా ఆహ్వానించి బస్సులు ఎక్కించుకొని అక్కడ దగ్గరుండి వాళ్ళకి అన్ని వ్యవస్థలు కల్పించి వాళ్ళను దగ్గర నుంచి ఏది అమ్మవారిని కానీ స్వామివారిని కానీ చూపించి అక్కడ కూర్చోబెట్టి, అయ్యా మన సనాతన ధర్మం ఇంత గొప్పది అని చెప్పేసి మన సనాతన ధర్మం గురించి వాళ్ళకు వివరించి, అర్థమవుతుందా, వాళ్ళకు ఆడవాళ్లకు పసుపు కుంకుమ జాకెట్ పెట్టి, మగవాళ్ళను కనీసం మెడలో ఒక కండువా వేసి వాళ్ళను గౌరవించి ఇలా అని చెప్పి చెప్తే వాళ్ళ మనసు సంతోషంతో నిండిపోదా? ఏ ఒక్కరైనా మతం మారతారా? కనీసం మత మార్పిడులు జరుగుతూ ఉంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఎక్కడైనా మత ప్రచారాలు వాళ్ళు జరగనిచ్చారా? ఆ సనాతన ధర్మానికి ఒక వారధిలాగా, ఒక సైనికులాగా, వాళ్ళే ఒక సైన్యంలాగా తయారవరా? ఒక్కసారి ఆలోచించండి మీరు. ఏంది మనకు ఎందుకు ఇంత దారుణంగా జరుగుతున్నాయి మత మార్పిడులు, మత ప్రచారాలు? ఎట్లా దీన్ని అడ్డుకోవాలా? మన దేవాలయాల నుంచి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో దాంట్లో కనీసం కొంత భాగం ఖర్చు పెట్టినా కూడా ఈ మత మార్పిళ్ళన్నీ ఆగిపోతాయి. మళ్ళీ ఎవరు మతం మారరు, మతం మారరు, నాది హామీ. మీకు అనిపిస్తుందా లేదా ఆ విధంగా? ఖచ్చితంగా ప్రభుత్వాలు దీని మీద చొరవ తీసుకోవాలా. ఎవరైతే హిందూ బంధువులు అందరూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గురించి ఆలోచించాలా. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన అడ్వకేట్ అయినటువంటి అరుణ్ గారు చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయని చెప్పేసి మీరు భావిస్తే ఈ విలువైనటువంటి సమాచారాన్ని మరింత మందితో పంచుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన Akhanda Interviews ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేమైనా న్యాయ సలహాలు కావాలన్నా, అలాగే ఇటువంటి సమస్యలను మీరు ఎప్పుడైనా ఎదుర్కొన్నా మీరు మన న్యూస్ అఖండాను సంప్రదించండి. ఖచ్చితంగా ఈ విషయంలో న్యూస్ అఖండ మీకు అండగా ఉంటుంది. జై శ్రీరామ్, జై హింద్.